ప్రతి గ్రామంలో ఒక దేవత ఉంటుందంటారు. కానీ పాలమూరు గ్రామంలో దేవత కేవలం జ్ఞాపకం కాదు, జీవం. ఎవరు మంచిని కాపాడుతారో వారిని ఆశీర్వదిస్తుంది, కానీ చెడ్డవారిని ఒక చూపుతో నాశనం చేస్తుంది. ఇది పాలమూరు దేవత కథ. మంచికి బలంనిచ్చే రక్షణ యొక్క ఆత్మ కథ. పాలమూరు అనేది ఒక చిన్న గ్రామం. కానీ ఆ గ్రామం యొక్క చరిత్ర మాత్రం పెద్దది. అక్కడ ఒక పాత దేవాలయం ఉండేది. ఆ దేవాలయం పేరు శాంతి అమ్మవారి ఆలయం. ఆ అమ్మవారి గురించి ప్రజల్లో ఒక నమ్మకం ఉండేది. ఆమెకు అబద్ధం అంటే అసహ్యం, దోపిడంటే శాపం అని భావించేవారు. ఒక వృద్ధురాలు చెప్తూ ఉండేది, రాత్రిపూట అమ్మవారు ఊరు చుట్టూ తిరుగుతారని, ఎవరు చెడు చేస్తే వారిని నాశనం చేస్తుందని చెప్పేవారు. ఒకరోజు హైదరాబాదు నుండి ఒక వ్యాపారి వస్తాడు. ఆయన పేరు అర్జున్. ఆ అర్జున్ యొక్క చూపు దేవాలయం భూమి మీద పడుతుంది. అతని మాటల్లో గర్వం కనిపిస్తుంది. అతని ఆలోచనలన్నీ డబ్బు చుట్టూ తిరుగుతాయి. అర్జున్ అంటాడు, ఇది కొత్త కాలం, దేవతలు కాపాడే రోజులు పోయాయి. ఇక్కడ ఒక రిసార్ట్ పెడితే కోటల్లో లాభం వస్తుందని అంటాడు. కానీ మనిషి లాభం చూసే ముందు దేవత మనిషి యొక్క మనసును చూసింది. ఒకరోజు రాత్రి అర్జున్ కారు ఆలయం ప్రక్కన ఆగింది. ఆలయం చుట్టూ నల్లటి చీకటి కమ్ముకుంది. గాలి వేగంగా వీచింది. ఒక స్త్రీ యొక్క స్వరం బిగ్గరగా వినిపించింది. పవిత్ర స్థలాన్ని కాపాడు, లేకపోతే నీలోని చీకటిని చూసుకో. ఎవరు ఎవరు అక్కడ? కారులో అద్దంలో ఒక తెల్లని స్త్రీ ప్రతిబింబం కనిపించింది అర్జున్కు. ఆమె కళ్ళు నిప్పులు చెరుగుతున్నాయి. మరుసటి రోజు అర్జున్ కలలో అదే ఆత్మ కనిపించింది. పాతకాలపు దృశ్యాలు, ప్రజలు దీపాలు వెలిగిస్తూ అమ్మవారికి నమస్కరిస్తున్నట్టు కనిపించాయి. ఆమె నిజంగా ఉందా లేక నా భ్రమ అని అర్జున్ ఆలోచించడం మొదలుపెట్టాడు. అది అమ్మవారి దయబిడ్డ, ఆమె పాపాన్ని తుడిచేస్తుంది, కానీ మనసు మారితే క్షమిస్తుందని అక్కడికి వచ్చిన ఒక వృద్ధురాలు అర్జునుతో చెప్తుంది. తరువాత రాత్రి అర్జున్ ఆలయం కూల్చడానికి వచ్చినప్పుడు ఆకాశం వర్షిస్తుంది. ఆ సమయంలో దేవత ప్రత్యక్షమవుతుంది. మంచి చెడు నిన్ను విడదీయవు అర్జున, నీ మనసు నీ తీర్పు, కాబట్టి నీ మనసు చెప్పే మాట విను అని ఆ దేవత అర్జున్కు చెప్తుంది. అర్జున్ అప్పుడు, క్షమించమ్మా, నేను పాపం చేశా, ఈ స్థలం నీదే అని అంటాడు. ఆ వెలుగులో అర్జున్ కళ్ళలో కన్నీళ్లు, కానీ మనసు మాత్రం శాంతితో నిండిపోతుంది.
మరుసటి ఉదయం ఆలయం ముందు ఒక కొత్త బోర్డు కనిపిస్తుంది. శాంతి అమ్మవారి స్మారక స్థలము, పుణ్యభూమి అని బోర్డు కనిపిస్తుంది. అర్జున తన డబ్బంతా ఆలయ పునరుద్ధరణకు ఇచ్చేస్తాడు. గ్రామం తిరిగి పువ్వులు, దీపాలతో నిండిపోయింది. దేవత వెళ్ళిపోయింది, కానీ గుర్తులు అక్కడ మిగిలాయి. మనం చేసే పనులు దేవుళ్ళు చూడకపోయినా మన మనసు చూస్తుంది. అదే న్యాయము, అదే రక్షణాత్మ. చెడును నశింపజేయడానికి దేవత బయట ఉండకపోవచ్చు, కానీ మనసులో మాత్రం ఎప్పుడూ ఉంటుంది.